అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తుంది మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియో ఎప్పటి నుంచో నేను ఒక గత 2-3 నెలల నుంచి చేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే ఎందుకు వాళ్ళు ఎక్కడ ఇండియాలో ఉన్నారు, మనం Kuwait లో ఉన్నాం కదా, వాళ్ళు కూడా మనకి ఎందుకని చెప్పి అయితే నేను ఈ వీడియో చేయలేకపోయాను. అసలు కారణం ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళ బిజినెస్లో 10 మందిని పెట్టుకొని 10 మందికి వాళ్ళు జీతాలు ఇచ్చి వాళ్ళని 10 మందికి ఉద్యోగాలు ఇచ్చినట్టే బతుకుతున్నట్టు వాళ్ళ మీద. అయితే కానీ ఈ యూట్యూబ్లో latakka అనే ఛానల్ మీకు డిస్ప్లే మీద నేను ఆల్రెడీ తమ్నైల్లో ఇచ్చాను చూడండి, డిస్ప్లే మీద కూడా ఇస్తాను. latakka అని వాళ్ళ వైఫ్, వాళ్ళ అన్నయ్య, ముగ్గురు, ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ ఫ్యామిలీ కలిపి వీడియోలు పెట్టడం, ఆ వీడియో వాళ్ళు యూట్యూబ్లో బతుకుతా వాళ్ళు 10 మందికి బ్రతుకునిస్తున్నారండి యూట్యూబ్లో. నాకు అదే చాలా గొప్పగా ఉంది. వాళ్ళు యూట్యూబ్లో బతుకుతున్నారు. యూట్యూబ్ మీద ఏదో అబద్ధాలు చెప్పుకునో, చాడీలు చెప్పుకోనో, లేని పని చెప్పో, లేదంటే ఎలాగోలా వాళ్ళు యూట్యూబ్లో అయితే కంటెంట్ కోసం కంటెంట్ క్రియేట్ చేసి ఎలాగోలా యూట్యూబ్లో పాపులర్ అయ్యారు వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళని బట్టి ఇంకో 10 మంది అయితే యూట్యూబ్లో పాపులర్ అవుతున్నారు, వాళ్ళని బట్టి వీళ్ళు బ్రతుకుతున్నారు అని నాకైతే క్లారిటీగా అర్థమైంది. నేను నిన్నటితో ఒక 10 ఛానళ్ళైనా చూసుంటానండి వాళ్ళని ట్రోల్ చేస్తున్న ఛానల్లో. ట్రోల్ అంటే ట్రోల్ కాదులే, వాళ్ళు ఎలా చెప్తున్నారు, మీరు పలానా రోజు అది చెప్పారు, అదేమో అబద్ధం, మళ్ళీ ఇప్పుడేమో ఇలా చెప్తున్నారు, ఇది అబద్ధమే, ఎందుకు మీరు దొంగ వీడియోలు చేస్తున్నారు, అది ఇది అని చెప్పి ఒక వీడియోని బట్టి ఇంకో వీడియో, ఇంకో వీడియోని బట్టి ఇంకో ఛానల్, ఇంకో ఛానల్ బట్టి ఇంకో ఛానల్, అలాగా మొత్తం నేను ఒక 10 ఛానల్ దాకా చూశాను. అంటే వాళ్ళు బ్రతుకుతూ ఒక 10 మందికి యూట్యూబ్లో బ్రతుకునేస్తున్నారంటే మళ్ళీ ఏంటనుకున్నారు, ఆ ఛానల్ పెట్టిన వాళ్ళే ఒక రేంజ్లో వ్యూస్ వెళ్తున్నాయంటే వాళ్ళని ట్రోల్ చేస్తున్న వాళ్ళకి ఇంకా వ్యూస్ ఎక్కువ వెళ్తున్నాయి. ఒక్కొక్కరు 1,00,000 మంది, 50,000 మంది అలా చూస్తున్నారన్నమాట. వాళ్ళకి అంత కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీని పెంచుతున్నందుకు చాలా అంటే చాలా గర్వపడాలన్నమాట వాళ్ళు. అయితే ఈ వీడియో ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నానండి. నేను డిస్ప్లే మీద ఇస్తాను, మీకు latakka అని కొడితే మీకు యూట్యూబ్లో ఆవిడ ఛానల్ వస్తుంది. మీకు తెలియని వాళ్ళు ఎవరైనా, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వాళ్ళు ఛానల్ 2 3 ఉన్నాయి మొత్తానికి వాళ్ళకి. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారండి. వాళ్ళ వైఫ్, ఆయన, వాళ్ళ అన్నయ్య, మీరు ముగ్గురు కలిపి మరి ఆమె రియలో అబద్ధమో ఏంటో ఆ దేవుడికి తెలియాలి. కానీ అదంతా జనాలు పట్టుకొని వాళ్ళు ఫేకు, వాళ్ళు నిజం కాదు, అబద్ధాలు, ఇలా డ్రామాలు చేస్తున్నారు వీడియో కంటెంట్ కోసం అని చెప్పి వాళ్ళు ఏదో సరే కంటెంట్ కోసం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు యూట్యూబ్లో బ్రతకడం కోసం. వాళ్ళకి ఇంకా అతనేమో ఏమి జాబు ఎక్కడికి చేయట్లేదు, వాళ్ళ అన్నయ్య మరి ఏం చేస్తాడో మనకు తెలియదు. వాళ్ళ వైఫ్ ఇంట్లోనే ఉంది, ఇద్దరు పిల్లల్ని పెంచుకుంటూ అంతమంది ఇంట్లో బ్రతుకుతున్నారంటే వాళ్ళు యూట్యూబ్లో బ్రతుకుతున్నారు. వాళ్ళు ఏదో కంటెంట్ క్రియేట్ చేసుకొని మరి ఉన్న 10 మంది కూడా కంటెంట్ వాళ్ళ ఓన్ కంటెంట్ కాకుండా వేరే వాళ్ళ కంటెంట్ని తీసుకొచ్చి వీళ్ళు పెట్టుకొని మరి వీళ్ళు బ్రతుకుతున్నట్టే కదా. అంటే I mean వాళ్ళు పెట్టుకొని వీళ్ళు బ్రతుకుతున్నట్టే కదా, వాళ్ళని అడ్డు పెట్టుకొని వీళ్ళు బ్రతుకుతున్నారు యూట్యూబ్లో కంటెంట్ వెతుక్కొని. వీళ్ళు ఓను కంటెంట్ అయితే ఏమీ లేదు. నేను ఆ ఛానల్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నేను డిస్ప్లే మీద ఇస్తాను చూడండి. ఛానళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. ఒక 10 ఛానళ్ళు అయితే నేను చూస్తుంటాను మొన్నటి నుంచి ఇప్పుడు దాకా. లల్లి బ్లాగ్స్ అని ఇంకా ఏ చాలా లల్లి బ్లాగ్స్ అంటే నా సిస్టరు చాలా బాగా చెప్తారు వాళ్ళ గురించి, తిట్టడం బూతులు కట్ట తిడతారు, ఏవో చెప్తూ ఉంటారు ఉన్నాయి ఉన్నట్టు. ఆవిడని చూసి ఇంకా ఫస్ట్ ఆవిడనే చూసాను. ఆవిడ ఛానల్ ఇప్పటికీ నేను చూస్తూనే ఉంటాను, ప్రతి వీడియో కూడా మిస్ అవ్వను, చూస్తూనే ఉంటాను అంతవరకే. కానీ ఆవిడని చూసి ఇంకా ఒక 10 మంది దిగిపోయి యూట్యూబ్లో వాళ్ళని కంటెంట్గా తీసుకొని వాళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అది ఇది అని చెప్పడం నాకైతే నచ్చలేదు. మీరు కూడా ఒకసారి latakka ఛానల్ అని కొడితే మీకు ఎవరెవరు వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి మీకు. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. మరి అది ఎంతవరకు కరెక్టో నేమో మరి, కానీ ఏదేమైనా సరే వాళ్ళు బ్రతుకుతూ ఒక 10 మందికి బ్రతుకునిస్తున్నారు యూట్యూబ్లో. అది మాత్రం చాలా గర్వంగా ఉంది. అది మాత్రం మంచిగా చేస్తున్నారు. అంటే వాళ్ళేమో ఎక్కడో ఉన్నారు, ఏదో ఊర్లో ఉన్నారు, వీళ్ళు ఎక్కడో ఏదేదో ఊర్లో ఉన్నారు. ఇప్పుడు నేను ఎక్కడున్నాను, ఆయన ఎక్కడో ఉన్నాడు. ఆయన మొహం చూడలేదు, ఆయన ఏం చూడలేదు. ఆయన వీడియో చూస్తూనే ఆయన కంటెంట్ పట్టుకుని ఆయన ఏం పెడుతున్నాడో చూస్తున్నారు, గోతిగా అలా చూస్తున్నారు. అది చూసి వెంటనే వీళ్ళు అది అందులో ఏమేమి తప్పులు ఉన్నాయా, ఏమేమి మంచి ఉన్నాయా, ఏమేమి చెడు ఉన్నాయా అని చెప్పి అవి తీసుకొని వీళ్ళు కంటెంట్ క్రియేట్ చేసి వీళ్ళు వీడియోలు పెడుతున్నారు అనమాట. ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నాకు కొంచెం ఇదిగా అనిపించింది, బాగానే చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళు బ్రతుకుతూ వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినట్టు బాగుంది, వీళ్ళు కూడా డెవలప్ అవుతారు వాళ్ళు బట్టి అని చెప్పి అయితే నాకు అనిపించింది. అందుకే వీడియో అయితే చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు కూడా మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది వాళ్ళ వీడియోలు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చెప్తూ ఉంటే మీకు మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది. మెయిన్ latakka ఛానల్లో చూడండి వీడియోస్, అయినా తెలిసే ఉంటుంది మీకు. ఎక్కువ యూట్యూబ్లో ఎవరైనా పాపులర్ ఉన్నారంటే అందరిలో అతను కూడా ఒకడు ఉంటాడు, ఒక ఆయన ఉంటాడు latakka అని చెప్పి, అదే వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళు వీడియోస్ బాగానే ఉంటాయి, కంటెంట్ బాగుంటుంది. మరి అవి నిజమో అబద్ధమో దేవుడికి తెలియాలి. వాళ్ళు బట్టి వీళ్ళు చేస్తున్నారు. మరి మరి ఇంకా ముందు ముందు ఇంకేం పెడతారో, ఏం చేస్తారు, ఇంకా ఎంతమంది దిగుతారో యూట్యూబ్లోకి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.